భారత్ పాకిస్తాన్ల మధ్య రాత్రికి రాత్రి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడానికి ప్రధాన కారణం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్. కాశ్మీర్ ప్రజల పోరాటానికి మద్దతుగా ఉంటామని చెప్పి ఉగ్రవాద దాడి చేయించడానికి ప్రధాన కారణం అయ్యాడు. హిందువుల మీద తీవ్ర వ్యతిరేకత ఉండేటువంటి మునీర్ ఆ దేశానికి ముప్పుగా మారాడు. జనరల్ సయ్యద్ అసీం మునీర్ అహ్మద్ షా ప్రస్తుతం Pakistan army chief of staff సిఓఏఎస్గా ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి పదవిని నిర్వహిస్తున్నారు. మునీర్ కుటుంబం భారత్కి చెందిందే. ఆయన పంజాబీ కుటుంబానికి చెందినవారు. ఆయన తల్లిదండ్రులు పంతొమ్మిది వందల నలభై ఏడు భారత విభజన తర్వాత జలంధర్, పంజాబ్ భారతదేశం నుంచి పాకిస్తాన్కి వలస వెళ్లారు. ఆయన తండ్రి సయ్యద్ సర్వర్ మునీర్ రావల్పిండిలో ఎఫ్జీ టెక్నికల్ హై స్కూల్లో ప్రిన్సిపాల్గా, అలాగే ఓ మసీదుకి ఇమాంగా పనిచేశారు. ఓ ఇమాం కుమారుడైనటువంటి మునీర్ మంగ్లాలో ఆఫీసర్ ట్రైనింగ్ స్కూల్ నుంచి తన సైనిక శిక్షణ పొందారు. అక్కడ ఆయన స్వోర్డ్ ఆఫ్ ఆనర్ అవార్డు పొందారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది జూన్ పదహారు వరకు ఐఎస్సీ చీఫ్గా పనిచేశారు. అతి తక్కువ కాలంలో ఐఎస్సీ చీఫ్గా పనిచేసింది మునీరే. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఒత్తిడితో మునీర్ని ఐఎస్సీ డైరెక్టర్గా ఎనిమిది నెలల తర్వాత తొలగించారు. ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీ మీద తప్పుడు అవినీతి ఆరోపణలు మునీర్ చేసినట్టు విమర్శలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో మేజర్ జనరల్గా, రెండు వేల పద్దెనిమిదిలో లెఫ్టినెంట్ జనరల్గా, రెండు వేల ఇరవై రెండులో నాలుగు నక్షత్రాల జనరల్గా పదోన్నతి పొందారు. ఐఎస్సీ చీఫ్గా ఉన్న సమయంలో భారత్ మీద కుట్రలు చేయడమే ఆయన పనిగా మారింది. మునీర్ రెండు వేల పంతొమ్మిదిలో భారత్తో జరిగిన సైనిక సంఘర్షణలో కుట్రలు చేశారు. పాకిస్తాన్లో కూడా ఆయనకు మంచి రికార్డు ఏమీ లేదు. ఇమ్రాన్ ఖాన్ అనుచరులు రెండు వేల ఇరవై మూడు మే తొమ్మిదిన జీహెచ్క్యూ ఇతర సైనిక స్థావరాల మీద దాడి చేసిన తర్వాత మునీర్ పౌరుల్ని స్థాని సైనిక కోర్టులతో విచారించాలని నిర్ణయించారు. ఆయన తీరు మీద అంతర్జాతీయంగా విమర్శలు వచ్చాయి. నిజానికి ఆయన పదవీ కాలం ఇప్పటికే ముగియాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో పాకిస్తాన్ పార్లమెంట్ ఆర్మీ చీఫ్ పదవీ కాలాన్ని మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు పొడిగించింది. దీని ఫలితంగా మునీర్ రెండు వేల ఇరవై ఏడు వరకు సిఓఏఎస్గా కొనసాగుతారు. మునీర్ ఇమ్రాన్ ఖాన్ మధ్య తీవ్ర వివాదాలు చెలరేగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మునీర్ తన సైన్యంతో కలిసి అక్రమాలకు పాల్పడ్డారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అదృశ్యం అయిపోయారంటూ రకరకాల వార్తలు అయితే చక్కర్లు చేస్తున్నాయి. ఆయన తన కుటుంబం మొత్తాన్ని యూకేలో దాచుకుని ఒక చేతకాని దద్దమ్మగా ఆ దేశంలో ఉండేటువంటి ఆర్మీ జనాల్ని, ఆర్మీ నుంచి సంతకాలు చేస్తూ రిజైన్ చేస్తూ పారిపోతున్నటువంటి వాళ్ళని బలవంతంగా మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మిమ్మల్ని మీరు గనక ఆర్మీలో పాల్గొనకపోతే మీ మీద మార్షల్ లా అప్లై చేస్తాం, అంటే ఆర్మీ లా అప్లై చేస్తానంటూ వార్నింగ్ ఇవ్వడం చూసి, నీ కుటుంబం నీ పెళ్ళాం పిల్లలు మాత్రం బాగుంటే సరిపోతుందా, మా కుటుంబం మా పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏంటి అంటూ నువ్వు మనిషివేనా అంటూ నేరుగా సైనికులే ప్రశ్నిస్తున్నారు అతన్ని. ఈయన మిస్ అయ్యారనేటువంటి వార్తలు విపరీతంగా పోస్టింగ్ వస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మిస్ అవ్వలేదు అంటూ పాకిస్తాన్ సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ క్లారిటీ ఇచ్చింది. నాకు తెలిసినంత వరకు చరిత్రలో ఒక కంట్రీ యొక్క ఆర్మీ చీఫ్ మిస్ అవ్వలేదు, మా దేశంలోనే ఉన్నాడు అని చెప్పుకున్న మొట్టమొదటి దేశం పాకిస్తానే అనుకుంటా.